Hi friends, welcome to my channel. నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ నా ఛానల్. నేనైతే ఈరోజు ఒక అయితే వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. దేని గురించి అంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకండి. ముఖ్యంగా నేను లైవ్ పెట్టినప్పుడు చాలామంది అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారండి. నీకేం పని లేదా అని అంటున్నారు. మీరు చూసారండి నేనేం పని లేకుండా ఉండేది? ఇంటి పని, నేను బయట కష్టపడే పని మీరు చూస్తున్నారా? నా కష్టం విలువ మీకు తెలుసా? నా కష్టం విలువ మీకు తెలుసా? ఏం తెలుసని మీరు నా గురించి అయితే మాట్లాడుతున్నారండి? చెప్పండి. ఈ రోజుల్లో అయితే కనుక యూట్యూబ్లో, సోషల్ మీడియాలో చాలామంది బ్యాడ్ కామెంట్స్కు వాటిలో మంచి కామెంట్స్ కూడా ఉంటున్నాయి, ప్రోత్సహించే మాటలు కూడా ఉంటున్నాయి. కానీ కొన్ని కామెంట్స్ మాత్రం లేడీస్ గురించి వెటకారం చేస్తూ చెడ్డ మాటలు మాట్లాడుతున్నారండి. ముందుగా ఒక్కసారి ఆలోచించుకోండి, మీరు ఇలా మాట్లాడేది ఎవరి గురించి? ఒక అమ్మాయి గురించి. ఆమెకి ఒక తల్లి ఉంది, ఒక తండ్రి ఉంటాడు, ఆమెకి ఒక అక్క ఉండొచ్చు, చెల్లెలు ఉండొచ్చు. మీరు పెట్టే ఈ వీడియో చెడు మాటల వల్ల గుండెలు ఎంత గాయం చేస్తుందో మీరు ఊహించగలగరా? చెప్పండి. ఆ కామెంట్స్ విని వాళ్ళ కుటుంబ సభ్యులు, మహిళ అంటే మన జీవితానికి ఒక పునాదండి. ఒక అమ్మ లేకుండా మనము ఈ లోకంలోకి రావడం జరగదు. తల్లిని గౌరవించేవాడు ఇంకో అమ్మాయి మీద వెటకారం చేయడు. కాబట్టి మీరు పెట్టే ప్రతి కామెంటు మీ సంస్కారం, మీ ఇంటి విలువల్ని కూడా బయట పెట్టేస్తుంది. లేడీస్ని వెటకారం చేసేవాడు ఎప్పటికీ పెద్దవాడిగా ఎదగలేడండి. నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే గౌరవం లేని వాడికి సమాజంలో గౌరవం ఎక్కడా దక్కదు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఇలా కామెంట్ పెట్టినప్పుడు మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీకేం ఇమేజ్ పెడతారో, వాళ్ళకి మీరు ఎంత చీపుగా కనిపిస్తారో. మహిళల మీద వెటకారం చేయడం కాదు, వారిని కాస్త ప్రోత్సహించడం నేర్చుకోండి, కాస్త సపోర్ట్ చేయండి. ఒక అమ్మాయి ఎదగడం అంటే సమాజంలో ఎదగడం. ఒక అమ్మాయి ధైర్యంగా నిలబడితే ఒక కుటుంబం కూడా నిలబడుతుంది తెలుసా? అందుకే నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఎవరి గురించి మాట్లాడినా ముఖ్యంగా లేడీస్ గురించి అయితే మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి ఫ్రెండ్స్. మీ తల్లిని గౌరవించేదగా ఇతరుల మహిళలను కూడా గౌరవించండి. మీరు లేడీస్ని గౌరవించకపోతే మీరు ఎప్పటికీ గౌరవం పొందలేరు. గౌరవం ఇచ్చేవాడే గౌరవం పొందుతాడు. అందుకనే ప్లీజ్, నేనేమైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ఎందుకంటే నాకు చాలా బాధ కలిగింది ఆ బ్యాడ్ కామెంట్స్ విని. అందుకే నేను ఇలా చెప్తున్నాను. అంతేకాని నేను ఏమో మిమ్మల్ని వెటకారం చేయాలనో మిమ్మల్ని బాధ పెట్టాలనో కాదు. మీలాగా నాకు బాధ పెట్టడం అయితే రాదండి. మీరు చూసారా అండి? నేను చేసే కష్టము, నా గురించి మీరు రీల్స్ చేస్తుంటే ఏమిటి సోదే అని కూడా అంటుంటారు. సోది అన్నప్పుడు చూడకండి, నా రీల్స్ను స్క్రోల్ చేయండి మీరు. నేను చూడండి అని చెప్పడం లేదే మిమ్మల్ని. మన సమాజంలో ప్రతి ఒక్కరు కష్టపడుతూ ఉంటారండి. ఒక ఆడది ఉదయం లేచి ఇంటి పని, పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో కలలతో ఎన్నో కలలు కంటూ ఉంటుంది.
దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. మీకు మెసేజ్ చేయాలని ఇష్టం ఉంటే చెయ్యండి మంచి కామెంట్స్కి, లేకపోతే చెయ్యొద్దు అసలే. ఎందుకు చేయాలా? చూడాలని ఉంటే చూడండి, లేదంటే చూడొద్దు మీరు. దయచేసి బ్యాడ్ కామెంట్స్కి అయితే ప్లీజ్ అలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, ఒక అక్క, చెల్లి, ఒక అమ్మ, కూతురు కానీ మీకు వాళ్ళకి ఇలాగే సమస్య ఎదురైతే ఊరుకుంటారా? మీ ఫ్యామిలీ వాళ్ళు ఎంత బాధపడతారు? మీ మనసుకి ఎంత గాయపడతారు చెప్పండి. Okay, bye friends, next వీడియోలో కలుద్దాం. Bye bye, thank you friends. నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి.